అందరికీ నమస్కారం. నేను మీ Vishwam master, life coach, sky yoga certified coach. My dear friends, sky యోగాని వీడియో మనం విడుదల చేసినాం. అందులో మీరు ఏ ఏ వ్యాయామాలు చేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మనం ఈ వీడియోల ద్వారా తెలుసుకుంటున్నాం. ఐదవది kapalabathi. మీరు ఇప్పటిదాకా kapalabathi ఎలా చేయాలో వివిధ రకాల్లో చేసి ఉన్నారు. కానీ స్కై యోగాలో కపాలభాతి మహర్షి వారు మనకు ఎలా చెప్పారంటే, మన బొటన వేలితోటి ఈ చూపుడు వేలితోటి మనం ఈ ముక్కుని మూసిపెట్టి ఈ ముక్కులో నుంచి ఎడంవైపు ముక్కుని మూసి కుడివైపు ముక్కులో నుంచి శ్వాస విడుదల చేసి మళ్ళీ శ్వాస తీసుకోవాలి. వెంటనే ఈ ముక్కుని మూసిన తర్వాత ఇటువైపు నుంచి మళ్ళీ శ్వాస విడిచిపెట్టి మళ్ళీ తీసుకోవాలి. ఈ వ్యాయామం చేస్తున్నప్పుడు మనం మన మూలబంధనం వేసి ఉంచాలి, యానల్ లాక్ చేసి ఉంచాలి. తర్వాత కళ్ళు మూసుకుని చేస్తాం. మొదట చేసినప్పుడు ఎడమవైపు ముక్కుని మూసి మొదలు పెడతాం. రెండోసారి చేసినప్పుడు కుడివైపు ముక్కు నుంచి మూసిపెట్టి మొదలు పెడతాం. మూడవసారి ఎడమవైపు ముక్కుని మూసిపెట్టి 3 సార్లు చేస్తాం. ఇలా చేసిన తర్వాత మన శరీరంలో ఉండేటటువంటి శక్తి ప్రవాహం చక్కగా కొనసాగుతుంది. కపాలంలో మెదడులో జరిగేటటువంటి ఆ ప్రసరణని, రక్త ప్రసరణ, ఉష్ణ ప్రసరణ, వాయు ప్రసరణని మీరు గమనిస్తారు. ఆలోచనలన్నీ దూరం అయిపోయి మీ సైనస్, ఇసినోఫిలియా లాంటి సమస్యలన్నీ కూడా ఈ వ్యాయామం ద్వారా బయటపడే అవకాశం ఉంది. ఎవరైతే తలనొప్పితో బాధపడుతున్నారో, మైగ్రేన్తో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఈ వ్యాయామం చక్కగా పనిచేస్తుంది. హై బీపీ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వ్యాయామం చేస్తున్నప్పుడు మాస్టర్ సలహా తీసుకుని చేయాలి. కనుక ఈ వ్యాయామం ద్వారా మనం ఈ శ్వాస సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఈ ముక్కుకు సంబంధించినటువంటి సమస్యలు కానీ, తలనొప్పి వీటికి సంబంధించిన సమస్యలు కానీ, అలాగే ఇది చేయడం ద్వారా చక్కగా నిద్రపడుతుంది. ధ్యానం చేసేవాళ్ళు కనుక ఈ వ్యాయామం చేస్తే, kapalabathi చేస్తే చక్కగా ధ్యానంలోకి వెళ్ళగలుగుతారు. ఆలోచనలు తగ్గిపోతాయి. క్రమక్రమంగా ఆలోచన రహిత స్థితికి చేరుకుంటారు. ప్రవాహం చక్కగా, ప్రాణశక్తి ప్రవాహం అద్భుతంగా కొనసాగుతుంది. ఈ kapalabathi చేయడం ద్వారా మెదడుకి రక్త ప్రసరణ చాలా చక్కగా జరుగుతుంది. మెదడుకి మీరు వ్యాయామం చేయాలి అనుకుంటే కపాలభాతిని మీరు ప్రాక్టీస్ చేయాలి. కనుక కపాలభాతిని మీరు ప్రతిరోజు సాధన చేయండి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించండి. తథాస్తు.